లో భాగంగా ఈరోజు అనంతపురం మున్సిపాలిటీ పరిధిలోని మంగళవారి కాలనీ నందు ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. మొదట మీ అందరికీ భారతరత్న మాజీ ప్రధానమంత్రి మచ్చలేని నాయకుడు AtalBihariVajpayee గారి జయంతి శుభాకాంక్షలు. వారు ఈ దేశాన్ని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఒక్క ఆరోపణ రాకోకుండా దేశాన్ని విజయవంతంగా పరిపాలించారు. ఆ రోజును భారత ప్రభుత్వం సుపరిపాలనా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఈరోజు వారి యొక్క ఆశయాలను, వారి యొక్క లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లడానికి గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు మనందరికీ పెద్ద ఎత్తున దేశంలో సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో వాటన్నిటిని కూడా మన దగ్గరికి తీసుకురావడం కోసం ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. మీరందరూ లబ్ధిదారులు. ప్రధానమంత్రి గారు ఎంతో దూర ఆలోచనతో వారి ఈ కార్యక్రమాలు చేపట్టారు. ఇది వరకు వైద్య ఆరోగ్య శాఖ తరపు నుంచి డాక్టర్ గారు చెప్పారు, ఎన్నో చక్కటి కార్యక్రమాలు వారు రూక రూపకల్పన చేశారు.
हेलो। बाबा बाबा बोलो बोलो बोलो। क्या कह रहे?
దేశం అభివృద్ధి చెందాలంటే ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలన్న లక్ష్యంతో ప్రధానమంత్రి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారు.
एक एक मिनट एक मिनट, हाल कर रहे हैं, एक मिनट रुक जाओ नहीं। हाँ हाँ, बोलो बोलो, सुन रहे।
దేశంలోని ప్రజలందరూ ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ దేశ ఆరోగ్య ఆర్థిక పరిస్థితి కూడా ఉన్నతంగా ఉంటుంది.
हाँ,
అదేవిధంగా ప్రధానమంత్రి స్వానిధి అయితేనేమి, ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కీమ్ అయితేనేమి, అదేవిధంగా రోజ్గార్ యోజన అయితేనేమి, ప్రధానమంత్రి ఆవాస యోజన, అన్ని రకాల కార్యక్రమాలు కూడా మనందరికీ మన ఇంటి ముంగటికే తీసుకురావడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు.
क्या कह रहे हैं? ठीक है, ठीक। ठीक है। ठीक ठीक ठीक।
ప్రధానమంత్రి గారు చిన్న స్థాయి నుంచి కింది నుంచి వచ్చినటువంటి మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తి. వారు ఈ దేశ ప్రజల యొక్క అవసరాలను, సౌకర్యాలను గమనించి వారి కార్యక్రమాలు తీసుకొచ్చారు. మనమందరం కూడా చక్కగా అటువంటి కార్యక్రమాలను ఉపయోగించుకొని వారి మరిన్ని వారు ఆరోగ్యంగా ఉండాలని మనమందరం ఆశీర్వదిస్తూ వారిని బలపరిచినప్పుడే మనకు అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా మరిన్ని మనకు ఏవైతే అందుతున్నాయో అవి కాకోకుండా మిగిలిన వాటిని కూడా మనకు తీసుకురావడానికి వారు కృషి చేస్తారు. కాబట్టి మనం అందరం కూడా వారి యొక్క శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని వారి యొక్క దూరపు ఆలోచనను మనం సమర్థించాలి, బలప బలపరచాలి. మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా రానున్న రోజులలో భారత ప్రభుత్వం మనందరికీ కూడా తీసుకురావడం జరుగుతుంది. మన పిల్లల భవిష్యత్తు, అదేవిధంగా వారి ప్రయోజనాలు, వారి భవిష్యత్తులో ఉపాధి కల్పన, వీటన్నిటి కూడా ప్రభుత్వం పెద్దగా కృషి చేస్తుంది. ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో వారందరికీ కూడా భారత ప్రభుత్వం తరపున శుభాకాంక్షలు. అదేవిధంగా ఎవరైతే అర్హులై ఉండి కూడా ఇప్పటికి కూడా లబ్ధిదారులుగా వారు ఉపయోగం పొందలేదో వారందరినీ కూడా అధికారులు వారి చేత అప్లికేషన్లు తీసుకొని వారికి వచ్చే విధంగా కార్యక్రమాన్ని రూపకల్పన చేయాలని, ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు అధికారులందరికీ కూడా, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా, లబ్ధిదారులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.